Hi friends, welcome to join Josh fresh garden. నేను మీ ఆంటోని. ఫ్రెండ్స్, మనం ఇంకొక కొత్త పంటతో నేను మీ ముందుకు వచ్చేసాను. చూసారా ఏం పంట మీకు తెలిసైపోయింది కదా. చూడండి ఎంత చక్కగా ఇంత మంచి హార్వెస్ట్ అనేది వచ్చేసింది. ఇది ఏం పంటో, దీన్ని ఏమంటారు, ఇది ఎలా పండించాను, దీనికి ఏమేమి పోషకాలు ఇచ్చాను, ఎలా దీన్ని మనం మిద్దె తోటలో ఎందులో పండించుకోవచ్చు అని చెప్పేసి మీకు ఎన్నో డౌట్స్ ఉన్నాయి. ఇవన్నీ నేను చెప్పబోయే ముందు నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూద్దామా? చూడండి, నేను ఈ టబ్బులో నేను కొద్దిగా మట్టి, పేడ, ఇసుక, కొంచెం వరిపొట్టు, ఇంకొంచెం వేపపిండిని కలిపి నేను మొత్తం కూడా ఇలా చేసుకొని గడ్డలు అనేది పెట్టుకున్నాను. నేను ఆన్లైన్లో తెప్పించుకున్నానండి. మూడే మూడు గడ్డలు, చిన్న గడ్డలు ఇచ్చారు. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసినటువంటి వాటి గడ్డల్లో నేను మీకు చూపిస్తాను. ఇవి సీడ్స్ అండి. చూడండి, ఇవి సీడ్స్. ఇలాంటివి మనం నెక్స్ట్ పంటకి ఉపయోగించుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా తీసి పక్కన పెట్టుకొని భూమిలో మనం గుంట తీసి దాంట్లో పెట్టి మట్టి కప్పినట్లయితే నెక్స్ట్ మనం ఎప్పుడైతే నాటుకుంటామో అప్పుడు దాకా అవి భూమిలో చక్కగా ఉంటాయి అన్నమాట, భద్రపరచబడతాయి. రండి హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, ఆకులంతా కూడా ఎండిపోయినాయండి. పసుపు ఎప్పుడు నేను పెట్టి కూడా ఇప్పుడు నాలుగు నెలలు అయింది. నాలుగు నెలల క్రితం పెట్టాను ఈ పసుపు అనేది. యాక్చువల్గా నేను దీన్ని హార్వెస్ట్ చేయాలి అని జనవరిలో అనుకున్నాను, కానీ కొంచెం పచ్చి పచ్చిగానే ఉన్నాయి ఆకులు, అందుకని పూర్తిగా ఎండిపోయే వరకు కూడా నేను ఆగానండి. ఇప్పుడు ఆ ఆకులన్నీ కూడా ఎండిపోయినాయి. అయితే నేను ఒకే టబ్బులో మూడు పంటలు పెట్టానని మీకు లాస్ట్ టైం వీడియో కూడా చేశాను. చూడండి, అది చిక్కుడు పాదు ఒకటి పెట్టాను, ఇంకోటి బొప్పాయి మొక్క కూడా పెట్టాను అన్నమాట. అయితే ఇప్పుడు మనం ఈ పసుపుని హార్వెస్ట్ చేసుకోవాలి. ఏ చేసుకునేటప్పుడు ఒకవేళ ఈ రెండు చెట్లు తీసేయాల్సి వస్తుందా లేదనేది కూడా చూద్దాము. సాధ్యమైనంత వరకు మనం తీయకుండానే చూడాలని అనుకుంటున్నాను. చూడండి, గడ్డల లోపలంతా కూడా ఫామ్ అయి ఉన్నాయి అన్నమాట. చూడండి, లోపలంతా గడ్డలు. ఈ గడ్డలన్నీ కూడా మనకి లోపల అంతా స్ప్రెడ్ అయి ఉంటాయండి. అయితే ఒకవేళ తీయాల్సి వస్తుందేమో, అయినా చూద్దాం. చూడండి, తవ్వుతున్నాను మొత్తం కూడా నీట్గా. ఈ ఆ డిసెంబర్ మొక్క అండి అది. అంటే ఫ్లవరింగ్ అనేది మనం పాలినేషన్ కోసం ఉంచుకుంటాం కదా. మన మిద్దె తోటలో దాదాపు ఒక పది పదిహేను రకాల పూలు అనేవి ఉన్నాయండి. ఈ డిసెంబర్లు వైలెట్ కలర్లో ఉంటాయి. డిసెంబర్లో ఎన్నో రకాలు ఉంటాయండి. ఇది ఒక రకం అనమాట. చూడండి, అయిగోండి గడ్డలు. గడ్డలు అనేవి అదిగోండి, బాగా అంటే గట్టిగా బేసిపోయినాయి అనమాట. అయితే నే మట్టి కూడా కొంచెం మనకి పొడి పొడిలాడుతూనే ఉంది. ఇదో చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా గడ్డలు అనేది లోపలంతా కూడా ఫామ్ అయిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, మీరు కూడా చక్కగా మన మిద్దె తోటలో ఇలాంటివి మనక మనకి ఏదైతే నిత్యావసరంగా ఉపయోగపడతాయో వాటిని మనం మన మిద్దె తోటలో పెంచుకోవటానికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మనం కూరగాయలు బయట ఎక్కడ చూసినా కూడా కెమికల్స్ అనేవి కొట్టి వాటి వల్ల మనము అనారోగ్యం పాలవుతున్నాం ఎక్కువగా. చూడండి ఎంత పెద్ద గడ్డ వచ్చిందో, చక్కగా గడ్డ అనేది ఫామ్ అయిపోయింది. కెమికల్స్ వల్ల మనకి ఎన్నో అనారోగ్యాలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ రోజుల్లో ఎక్కువగా చూసేటువంటి క్యాన్సర్ అనమాట. ఈ పురుగు మందులు అవి ఇవి మన కూరగాయల మీద వాటిని మనం సరిగ్గా కడుక్కోక, ఇంకా వాళ్ళు కెమికల్స్లో పాడవకుండా ఉండాలంటే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ వాళ్ళు వేరే కెమికల్స్ కలిపి వాటిల్లో ముంచి పక్కన పెడుతున్నారు. అందువల్ల మనకి ఈ క్యాన్సర్ అనేది ఎక్కువగా జనంలో వస్తూ ఉండడం గమనిస్తున్నాము. అయితే ఫ్రెండ్స్, మనం అలాంటి వాటికి మనం ఇదవకుండా మనం చక్కగా మన మిద్దె తోటలోనే ఆర్గానిక్గా ఎటువంటి కెమికల్స్ లేకుండా మనం కూరగాయలు అనేది పండించుకోవచ్చు. అది మనము చిన్న కుండీలో కనీసం వంద రూపాయల డబ్బు లేదా ఒక యాభై రూపాయలు చిన్న బకెటు దానిలోనైనా సరే మనం కొంచెం రెండు ఆకుకూరలు, రెండు కూరగాయలు, రెండు తీగజాతి మొక్కలు ఇలా పెట్టుకున్నట్లయితే మనకి సరిపడా మన కూరగాయలు అనేది మనం పండించుకోగలుగుతాము. అయితే మనం పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా లేకుండా మనం ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట టైం స్పెండ్ చేసినట్లయితే మనకి మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం వాకింగ్ మనం ఈ కొంచెం కష్టపడి ఒళ్ళు వాకింగ్ చేస్తాం కదండి, అలాగే మనం ఈ గార్డెనింగ్ అనేది కూడా ఒక పనిలా మనం ఎంచుకున్నట్లయితే అది కూడా మన హెల్త్కి ఉపయోగపడుతుంది అనమాట. ఉదయం ఒక సాయంత్రం సాయ ఈవినింగ్ ఒక సాయ ఒక గంట వాటర్ కానీ ఇవ్వటం అనమాట చెట్లకి, కుండీల్లో మనం పెట్టుకున్నటువంటి వాటికి. మనకి టైము సేవ్ అంటే మనకి చక్కగా మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది. మనం హెల్తీగా ఉండటానికి ఇదొక పనిగా ఉంటుంది. వాకింగ్ బదులు ఇది ఎంచుకున్నట్లయితే చక్కగా మనం గార్డెనరీగా గ్రీనరీలో చక్కగా మనం ఉండొచ్చు అనమాట. ఫ్రెండ్స్, అలాగే చూడండి ఎంత చక్కగా గడ్డలు అనేవి అంతా కూడా ఫామ్ అయి ఉన్నాయి. నేను హార్వెస్ట్ చేస్తూ వీడియో చేస్తున్నాను. ఒక చేతితో వీడియో తీస్తున్నాను, ఇంకో చేతితో మనం హార్వెస్ట్ అనేది చేసుకుంటున్నాను. అందుకే అది కొంచెం షేక్ అవుతుందండి, క్షమించాలి. చూడండి ఎంత గడ్డలు అనేవి చక్కగా ఫామ్ అయిపోయినాయి నేలలో. ఇది పసుపు, కస్తూరి పసుపు అంటారండి దీన్ని. ఈ కస్తూరి పసుపుని ఆయుర్వేదంలో వాడతారు. ఇంకా మనకి బ్యూటీ బ్యూటీ సంబంధించినటువంటి ప్రొడక్ట్స్లో కూడా వాడతారు దీన్ని. ఇంకా వచ్చేసి మనము దీన్ని ఒక యాంటీబయాటిక్గా కూడా ఉపయోగించుకుంటాం. పసుపు మనం లేస్తే నిత్యం కూడా కిచెన్లో వాడుకునేది ఏంటంటే పసుపే. ప్రతి కూరలో పసుపు వేసుకుంటాము. ఏదైనా దెబ్బ తగిలితే వెంటనే పసుపు తీసుకొచ్చి రాసుకుంటాము. ఇంకా మనం ఫేస్ గ్లో రావడానికి కూడా ఈ పసుపు అనేది వాడుకుంటూ ఉంటాం. ఈ కస్తూరి పసుపు మనం పచ్చి పసుపు ఒంటికి రుద్దుకున్నట్లయితే, ఇంకా ఫేస్కి రుద్దుకున్నట్లయితే ఎంత చక్కగా శరీరము స్కిన్ అనేది ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఎటువంటి ఇది లేకుండా దానికి ఒక గ్లో అనేది మన స్కిన్కి ఇస్తుందన్నమాట. అయ్యో పీకాల్సి వచ్చిందండి. ఈ బొప్పాయి చెట్టు, చిక్కుడు చెట్టు పీకేశాను, ఎందుకంటే దాని కింద కూడా గడ్డలు ఉన్నాయి. చూడండి ఎంత లావు, ఎంత చక్కగా హెల్తీగా వచ్చినటువంటి గడ్డలు అది. చూడండి ఎంత బాగా వచ్చినాయో గడ్డలు కూడా. అయిగోండి. అయినా నేను ఆ మొక్కలు రెండును కూడా వేరే కుండీల్లో పెడతానండి. ఇంకా ఇవంతా కూడా తీసేసిన తర్వాత మనం శుభ్రంగా కడిగి ఆరబెట్టుకొని దీన్ని వెంటనే మనం ఎండబెట్టుకొని దీన్ని పౌడర్ చేసుకొని ఒక డబ్బాలోనో ఒక సీసాలోనో భద్రపరుచుకున్నట్లయితే దీన్ని మనం ఉపయోగించుకోవచ్చు. అయితే నేను కొన్ని గడ్డలు పచ్చివే ఉంచుకుంటాను, ఎందుకంటే నేను వాటిని అదే స్నానానికి ఉపయోగించుకోవడానికి కానీ ఫేస్కి ఉపయోగించుకొని, లేదంటే పచ్చి కొమ్ములు నలగొట్టి టీలో పెట్టుకొని తాగినా కూడా ఇది ఒక యాంటీబయాటిక్గా మనకు పనిచేస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా నా ఛానల్లోకి వెళ్ళి ప్రీవియస్ వీడియోలో కూడా కొత్త రకం పంటలు పండించాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఇలాంటి కూరగాయలు ఎన్నో కూడా మీరు పండించుకోవచ్చు. ఇది గడ్డలే, పసుపు గడ్డలే కాదండి, అల్లం, ఇంకా శాంగడ్డలు, ఇంకా ఉర్లగడ్డలు, ఇంకా స్వీట్ పొటాటో, ఇలాంటివి రకమైనటువంటివి కూడా ఎలా పండించుకోవాలో నేను మీకు ముందు వీడియోలో చెప్తాను. Thank you friends.